స్తోత్రాలు. ఇప్పటి వరకు నాయన ఈ క్షణం వరకు గడిచిన సంవత్సరాలు, మాసాలు, రోజులు అన్నీ కూడా మమ్మల్ని కాపాడారు. కృప వెంబడి కృపను చూపుతూ ముందుకు నడిపిస్తున్నారు. అందుని బట్టి నీకే మహిమ. అల్పులము, అయోగ్యులము, అట్టివారము, మట్టివారము, పాపులమైన మమ్మలను బ్రతికిస్తున్నారు, క్షమిస్తున్నారు, బాగు చేస్తున్నారు. అది మేము గమనించి మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని నాయనా నీ సేవ చేసే శక్తిని, బలాన్ని మాకు అనుగ్రహించండి. నీ కృప కనికరం మాకు చూపండి. నీ స్వస్థత సమాధానాలు మాకు ఇవ్వండి. మమ్మల్ని పరిశుద్ధపరచండి నాయన. నన్ను మరుగు చేయండి. నీ ఆత్మాభిషేకమును మా మాలో ఉంచి మాలోనికి మీరు వచ్చి మాట్లాడి మహిమ పొందమని, నీ గొప్ప కార్యం చేయమని, నీ రక్తంలో కడగమని, నీ కృప చూపమని, ప్రతి బిడ్డతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుకుందాం. శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనము వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని. అయితే మరొక మాట దేవుడు అంటున్నాడు అక్కడ, నాకు జాతిహీనపు ద్రాక్షావల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. జాతిహీనపు అంటే ఎవర్రా వీడు, ఎక్కడి నుంచి వచ్చాడు, మా ఏరియా వాడు కాదు, మా జాతి వాడు కాదు, తోసేయండి అన్నట్లుగా ప్రజలు మాట్లాడుకుంటున్నట్టుగా చాలా హీనంగా చూసినట్లుగా మనం చూస్తాం. వారి కులపు వాళ్ళ మధ్యలోనికి మనం వెళ్ళినప్పుడు పెద్ద కులం అని, చిన్న కులం అని ఇలా కుల కులస్తులు ఉంటారు కదా, ఒక్కొక్క జాతి కలిగి ఉంటారు కదా. ఇంకా ఇక్కడ స్పష్టంగా మనం చెప్పుకోవాలంటే జాతిహీనపు అంటే ద్రాక్షవల్లిగా, మంచి ద్రాక్షవల్లిగా అంటే ద్రాక్షారసం మనం త్రాగినప్పుడు మంచి రుచిని ఇస్తుంది. ద్రాక్షరసం మనం తాగినప్పుడు ఒక మంచి శక్తిని ఇస్తుంది. ద్రాక్షారసం మనం తాగినప్పుడు ఒక మంచి నెమ్మది మనకు ఇస్తూ ఉంటుంది, ఒక మంచి ఆరోగ్యం మనకు వస్తూ ఉంటుంది. ప్రియులారా, దేవుడు మనిషిని ద్రాక్ష చెట్టుతో, ద్రాక్ష ఫలముతో పోల్చాడు. ద్రాక్షవల్లిగా నిన్ను నేను పిలిచాను అంటున్నాడు దేవుడు. ద్రాక్షవల్లి మంచిని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, రుచిని ఇస్తుంది, ఆరోగ్యము ఇస్తుంది. ఒక మనిషిగా తన ప్రజల కొరకు యేసుక్రీస్తు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు.
ఎప్పుడైతే మనం ఎన్నిక చేయబడ్డామో, యేసు ప్రభు చేతిలోనికి ఎప్పుడైతే వచ్చామో, అప్పుడు వెంటనే మంచి ద్రాక్షావల్లిగా మనము అయిపోతాం. అందుకే మనల్ని పిలిచాడు దేవుడు. అంటే ఇతరులకు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి, మనము ఆరోగ్యంగా ఉండి, మనము చేదుగా లేకుండా, మనము కాని ఫలములు ఫలించకుండా, మనము తీయటి మాటలతో మంచి మనస్సుతో మనము ముందుకు వెళ్ళేటట్టుగా అనేక ప్రజల రక్షణ కొరకు, అనేకులు బాగుపడటం కొరకు, అనేకులు రక్షణ పొందటం కొరకు దేవుడు మనలను పిలిచాడు. మరి ఆ రీతిగా చూసినట్లయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను అలాగే పిలిచాను, కానీ నాకు నీవు జాతిహీనపు ద్రాక్షవల్లిగా ఉన్నావు. అంటే పనికిరాని వాడిగా, లోకస్తుడిగా, లో లోక సంబంధిగా నువ్వు మారిపోయావు, నాకు దూరం అయ్యావు, నాకు తిరుగుబాటుతనము చేస్తున్నావని దేవుడి రోజు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు ఈ అల్లకల్లోల పరిస్థితి, ఎందుకు ఈ అనారోగ్య పరిస్థితి, ఎందుకు ఈ వైరస్లో మునిగిపోయే పరిస్థితులు వచ్చినాయంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మనము తిరుగుబాటుతనము చేసి ఉన్నాము గనుకనే, దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నాము గనుకనే, దేవునికి విరుద్ధంగా ముందుకు వెళ్తున్నాము గనుకనే ఈ వైరస్ అనేది పోయిన సంవత్సరం ఇచ్చాడు దేవుడు, కానీ తక్కువ మంది చనిపోయారు. కానీ ఈసారి ఆయన బిడ్డలమై ఉండి తిరుగుబాటుతనం చేస్తున్నామేమో, చనిపోతున్నామేమో, వైరస్ పాలవుతున్నామేమో ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఇవాళ నేను బ్రతికి ఉన్నానంటే, ఇవాళ నీవు బ్రతికున్నావంటే మన మనస్సు మార్చుకొని మంచి ద్రాక్షవల్లిగా ఆయన ఆయనలో చేరి ఆయన పని చేస్తామేమోనని దేవుడు ఇంకా మనలకు ఆరోగ్యమును ఆయుష్ను ఇస్తున్నాడని నేను నమ్ముచున్నాను. అందుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనలు మరి ఎనభైవ అధ్యాయము మనము చూసుకుందాం. కీర్తనలు ఎనభైవ అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాటను చూసుకుందాము. నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటి వ్యాపించెను, దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటిస్ వరకు దాని రెమ్మలు వ్యాపించెను. త్రోవను నడుచువారందరూ దాన్ని తెంచి ఉన్నట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేలా పాడు చేసితివి.
మనము దేవునికి దూరముగా ఉండి, వేరుగా ఉండి, దేవుని మనస్సు లేక, దేవుని ఆలోచన లేక, దేవుని చిత్తము లేక మనకు మనముగా నడిచినప్పుడు అంతగా విస్తరించే నీవు విస్తరించలేక, ఎదగలేక, వాడిపోయేదానిగా, వాడిపోయేవాడిగా, ఫలింపలేని పరిస్థితుల్లో ఉండి మన కొమ్మలను మనమే తెంచి వేసుకుని, మన బ్రతుకును మనమే త్రుంచి వేసుకున్నట్లుగా, మన బ్రతుకును మనమే వెలివేయబడినట్లుగా, మన బ్రతుకును మనమే దేవుడు చూడకుండానట్లుగా చేసుకొని మనం నశించిపోతున్నామని ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నేను విస్తరింప చేయాలనుకుంటున్నాను, నిన్ను నిన్ను ఆరోగ్యంగా బలపరిచి స్థిరపరచుదాం అనుకుంటున్నాను, నిన్ను ఎంతో చక్కగా పోషించుకుందాం అనుకుంటున్నాను. కానీ నువ్వు నాకు విరుద్ధముగా తిరుగుబాటు చేస్తున్నావు. నాకు తిరుగుబాటుతనముగా, నాకు విరుద్ధముగా నువ్వు లోక సంబంధిగా మారిపోయి లోకానుసారమైన మాటలు, ఆలోచనలు, అవిశ్వాసము, పనికిరాని దానివిగా, పనికిరాని వాడివిగా నీవు ఉంటున్నావేమో, నేను ఉంటున్నానేమో మనం గ్రహించుకొని మనం ప్రభు పాదాలు పట్టుకొని మరి మరలా ఆయనను ఆయన చెంతకు చేరితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు నేను మంచి ఆరోగ్యమునిస్తాను, నీ ద్వారా అనేకులను బ్రతికిస్తాను. ఇప్పుడు మరణములో ఈ కరోనా అనే తెగులు ఈ మరణములో ఉండి నేను ఎప్పుడు చచ్చిపోతానో, ఆ వైరస్ నన్ను ఎప్పుడు తాకుతుందో అని చెప్పి ఒక భయంకరమైన భయముతో నీవు భయపడుచు ముందుకెళ్తున్నావే తప్ప, మరి విశ్వాసముతోటి దేవుని వాక్యాన్ని చదివి మరి ఆ వాక్యానుసారంగా నేనుంటే ఆ పరిస్థితి నాకు రాదు, దేవుడు చాలా చక్కగా నన్ను కాపాడతాడన్న విషయము నువ్వు గుర్తు చేసుకోవాలని ఈరోజు నేను మీతో మాట్లాడుచున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను చాలా దేశాల వరకు నీ ప్రార్థన మరి ఫలించేటట్టుగా, అనేకులు నీ ద్వారా బ్రతికేటట్టుగా నేను పిలుచుకున్నానే, కానీ నువ్వేం చేస్తున్నావంటే నీ కొమ్మలను నువ్వే తెంపుకున్నావు. ఆ ద్రాక్ష చెట్లు, ఆ ద్రాక్ష ఫలించిన ద్రాక్ష కొమ్మలను, ఆ ఆకులను ప్రయాణికులు త్రెంచివేసినట్టుగా నిన్ను నువ్వే మరి పాడు చేసుకుంటున్నావు, నాశనం చేసుకుంటా ఉన్నావు అని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. మరొక విషయం చూస్తే యెషయా గ్రంథము, మరొక విషయం యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ మాట. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూస్తుండెను కానీ అది కారు ద్రాక్షలు కాచెను.
ఈ కారు ద్రాక్షలంటే చేదుగా ఉన్న ద్రాక్షలు, పండు నోట్లో వేసుకోగానే చేదుగా అనిపిస్తే వెంటనే ఉమ్మివేయాల్సిన పరిస్థితి. ఆ చెట్టు ఎన్నటికి అసలు ఎంత బాగు చేద్దామన్నా, ఎంత మంచిగా ఆ ఆహారమునిచ్చి, ఎంత మంచిగా మరి వస్త్రమునిచ్చి, డబ్బునిచ్చి, ఆ మంచి ఆరోగ్యమునిచ్చి ముందుకు తీసుకెళ్దామన్నా కానీ ఎన్ని ఎరువులు వేసినా, ఎన్ని తౌటములు వేసినా అక్కడ ఆ చెట్టు ఫలించట్లేదు. మనిషి కూడా దేవుడు మంచి ఆరోగ్యమునిచ్చి, బట్టలనిచ్చి, మరి మంచి వాతావరణం ఇచ్చి, మంచి ఇల్లునిచ్చి, మంచి వాతావరణం ఇచ్చి అన్ని రకాలుగా పోషిస్తే మనిషికి ఏమవు ఏమవుతున్నదంటే దేవుణ్ణి పట్టించుకోనంతగా ఎదిగిపోతున్నారు, దేవునికి దూరముగా పరిగెడుతున్నారు, దేవునిలో ఉండడము లేదని ఈరోజు నేను మీకు చక్కగా జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే మనము నేను నేను నిన్నటి దినాన వాక్యం చదివాను, మీరు శుభ్రమగుటకు, మీరు ఆ మురికంతా పోవుటకు చాలాసేపు సబ్బు రాసుకొని స్నానం చేస్తున్నారు, మురికిపోయిందని చాలా చక్కగా ఉన్నామని చెప్పి మంచి బట్టలు వేసుకొని స్నానం చేసుకొని హాయిగా మీరు అనుకుంటున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. అయినను మీరు నాకు మరకగా పడుతున్నారు, మీలో మరక ఉన్నదని దేవుడు సూటిగా తెలియచేస్తున్నాడు. అందుకనే మనం ఏం చేయాలంటే మంచి ద్రాక్షవల్లిగా ప్రభు చేతిలో ఉంటే, ప్రభు చెప్పినట్టు నడిస్తే, నీవు మంచి ద్రాక్షవల్లిగా ఉంటే ఆయనకు అక్కరకచ్చే బిడ్డగా ఉండగలుగుతావని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన బహు బహుగా త్రవ్వి నీళ్లు పెట్టాడు, కానీ మనం మంచిగా ఆయన సాగు చేస్తున్నాడు, కానీ మనమే సాగు చేయబడట్లేదు. అందుకనే ఇక నుంచైనా ఆయనకు పనికొచ్చే పాత్రలుగా మనము తయారవుదాం. ఇర్మియా గ్రంథము రే ఆ రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకున్నాం మనము. మనం మంచి ద్రాక్షవల్లిగా మనల్ని నాటాడు దేవుడు, మనల్ని పిలుచుకున్నాడు దేవుడు. ఆ ప్రకారంగా మనం ఉండాలి. యెహెజ్కేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వచనం చూసుకుందాం. కావున ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను అగ్నికి అప్పగించిన ద్రాక్ష చెట్టు అడవి చెట్లలో ఎలాంటిదో యెరూషలేము కాపురస్తులను అలాంటి వారే గనుక నేను వారిని అప్పగింపబోవుచున్నాను. నేను వారి మీద కఠిన దృష్టి నిలుపుదును, వారు అగ్నిని తప్పించుకొనినను అగ్నియే వారిని దహించును. వారి ఎడల నేను కఠిన దృష్టి గలవాడినై ఉండగా నేను యెహోవానని మీరు తెలుసుకొందురు. హల్లెలూయా. చూడండి, అగ్ని కురిపించాడట ఆ కాలంలో దేవుడు. కారు ద్రాక్షవల్లిగా, చేదు ద్రాక్షవల్లిగా ఉన్న వాళ్ళందరినీ చూసి, పనికిరాని వాళ్ళందరినీ చూసి వాళ్ళ మీద అగ్ని వేస్తున్నాడట దేవుడు. తప్పకుండా నేను శిక్షించకుండా నేను వేసిన అగ్నియే వాళ్ళను కాల్చివేస్తుందని దేవుని వాక్యము మనతో చెప్తా ఉన్నది. పదిహేడవ అధ్యాయము మరి ఆరో వచనంలో కూడా చూస్తే, అది చిగిర్చి పైకి పెరగక విశాలముగా కొమ్మలతో అల్లుకొని గొప్ప ద్రాక్షవల్లి అయ్యెను. దాని కొమ్మలు ఆ పక్షిరాజు వైపున అల్లుకొనుచుండెను, దాని వేళ్ళు క్రిందకు తన్నుచుండెను. అలాగున ఆ ద్రాక్ష చెట్టు శాఖోపశాఖలుగా వర్ధిల్లి రెమ్మలు వేసెను. హల్లెలూయా. నాలుగవ వచనం, అది దాని లేత కొమ్మల చిగుళ్ళను త్రుంచి వర్తక దేశమునకు కొనిపోయి వర్తకులు యొక్క పురమందు దానిని నాటెను. చూడండి, నువ్వు మంచి ద్రాక్షవల్లిగా ఉంటే ఏ ప్రజల్లోకి నువ్వు వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ఏది నిన్ను ప్రేరేపించినా దానికి లోబడక నువ్వు మంచి ద్రాక్షవల్లివైతే దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండి అనేకులు తృప్తి పొందే విధంగా, అనేకులు బాగుపడే విధంగా, అనేకులకు ఆరోగ్యం వచ్చే విధంగా, అనేకులకు సమాధానం వచ్చే విధంగా మనం ఉంటామని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో చాలా చక్కగా మాట్లాడుతున్నారు. చూడండి, ఆ నాలుగో వచనంలో, యెహెజ్కేలు పదిహేడు నాలుగో వచనంలో, అది దాని లేత కొమ్మలు చిగుళ్ళను త్రుంచి వర్తక దేశమునకు కొనిపోయి వర్తకులున్న యొక్క పురమునందు దాన్ని నాటెను. మరియు ఆ దేశపు విత్తనములలో కొన్ని తీసుకొని పోయి గన్నేరు చెట్టును నాటినట్లుగా విస్తారముగా పారునీరు కలిగి బహుగా సేద్యం చేయబడిన భూమిలో దాన్ని నాటెను. అది చిగిర్చి పైకి పెరగగా విశాలముగా కొమ్మలు అల్లుకొని గొప్ప ద్రాక్షవల్లి అయ్యెను. దాని కొమ్మలు ఆ పక్షిరాజు వైపున అల్లుకొని చుండెను, దాని వేళ్ళు క్రిందికి తన్నుచుండెను. అలాగున ఆ ద్రాక్ష చెట్టు శాఖోపశాఖలుగా మరి కొమ్మలు వేసెను, ఫలించెను. మనం కూడా అదే రీతిగా ఫలించే మంచి ద్రాక్షవల్లిగా ఉండాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అదే యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో మరి పదో వచనము చూస్తే బిడ్డలారా మరొక మాట కూడా చూసుకుంటాం మనం. మరియు నీకు క్షేమము కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమై తీగలతో నిండియుండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావల్లి వలె. నీ తల్లి కావచ్చు, నీ తండ్రి కావచ్చు, నువ్వెక్కడున్నా నువ్వు మంచి ద్రాక్షవల్లివైతే నీ అందు భూపతులకు ఒక గొప్ప మంచి ప్రియమైన దేవుని బిడ్డలారా ధైర్యం ఉంటుంది, నీ అధికారులకు ధైర్యం ఉంటుంది, నీ చుట్టుపక్కల వారికి ధైర్యం ఉంటుంది. అందుకనే మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని మాట చాలా చక్కగా వింటే, మంచి ద్రాక్షవల్లిగా ఉంటే నీకు ఆరోగ్యం ఉంటుంది, నీ చుట్టుపక్కల వారికి ఆరోగ్యం ఉంటుంది. ఎందుకు ఈ మాటలు ఈరోజు ఆరోగ్యం గురించి, ఫలభరితమైన జీవితం గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, ఆ దేవుడు ఆ కరోనా నుంచి మనల్ని తప్పించాలి అంటే, అది నీకు నాకు సోకకుండా ఉండాలి అంటే, అంటకుండా ఉండాలి అంటే, మనం మంచి ద్రాక్షవల్లిగా ఉంటే అది నీకు అంటదని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే నా సహోదరి సహోదరులారా, మరికొన్ని విషయాలు మనము చూసుకుందాం, మరికొన్ని విషయాలు చూసుకుందాం, మరికొన్ని విషయాలు చూసుకుందాం. చూడండి ఇక్కడ యెషయా గ్రంథం ఐదు రెండు వచనంలో చూసుకుందాం. యెషయా గ్రంథం ఐదు రెండు వచనాలు చూసుకుందాం. చాలా చక్కగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. యెషయా గ్రంథం ఐదు రెండు వచనాలు చూసుకుందాం. ఆయన మరలా అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వెందుకు ఫలించలేకపోతున్నావు అంటే ఆయన దానిని బాగుగా త్రవ్వినను అది ఫలించకపోయినని అంటున్నాడు. నువ్వెందుకు ఫలించలేకపోతున్నావు అంటే దేవుడు సేవకుల ద్వారా ఎంత మాట్లాడినా, ఒక విశ్వాసి ద్వారా ఎంత మాట్లాడినా, మంచి మాటలు మనకు చెప్తున్నప్పుడు అవి మనము స్వీకరించక ఏమవుతున్నామంటే నాశనం అయిపోతున్నాం, మరణానికి దగ్గరగా అవుతున్నాం, చీకటికి దగ్గరగా అవుతున్నాం, పాపానికి దగ్గరగా అవుతున్నాం, లోకానికి దగ్గరగా అవుతున్నాం. అందుకనే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము చాలా జాగ్రత్తగా ఒక మంచి మాటకు మనము లోబడాలి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదవ వచనం చూసుకుందాం. మూడవ అధ్యాయం పదవ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నదట. గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది అంటే ఆ గొడ్డలి వైరసే కావచ్చు, ఆ గొడ్డలి దేవుని ఉగ్రతనే కావచ్చు, ఆ గొడ్డలి దేవుని శిక్షనే కావచ్చు, చెట్ల వేరున ఉంచబడి ఉన్నది. ఎందుకంటే నువ్వు ఫలిస్తావు అని చూస్తూనే ఉన్నాడు దేవుడు, నువ్వు పనికి వస్తావని చూస్తూనే ఉన్నాడు దేవుడు. అందుకని ఫలింపని ప్రతి తీగను నేను మీరు నరికి పడవేయండి అంటున్నాడు. అంటే ఆ వైరస్ అనేది నిన్ను త్రుంచివేయక ముందుకే, నువ్వు మరణం కాకముందుకే నువ్వు దేవుని వాక్యాన్ని అనుసరించి బ్రతికి నువ్వు ముందుకు నడవాలని, ఫలించాలని, నువ్వు ఆ వైరస్తో మరణం కావద్దని దేవుడు ఈరోజు నా ద్వారా నీతో నాతో మాట్లాడినాడేమో. మనం సరి చేసుకుందాం, మనం ఫలించుదాం, ఇకనైనా మారుదాం. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు. మాకు మంచి రక్షణ సమాధానం ఇస్తున్నారు, ఇవ్వండి. మా హృదయాల్లో ఉన్న చెడు తలంపులు, మా హృదయంలో ఉన్న చెడును, దుష్టత్వమును, భ్రష్టత్వమును తొలగించండి. మమ్మల్ని క్షమించండి, నీ రక్తంలో కడగండి. నీ ఆత్మాభిషేకమును, ఆరోగ్యమును, ఆయుష్ను మాకు ఇవ్వండి. నీ మాట విని ఫలభరితమైన జీవితం చేయుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.